नीनोडमनसैनु जगमो वेगाय नीनू जोड मनसाय एसैया ई जगमो वेगायनो నీ బ్రతుకంత మోకనలేకనో నీ ముఖ బ్రతుకంతవ్యతలా నీముకనలేకనో కేస బ్రతుకంత బ్రతుకంతవ్యత నీను చూడ మనసాయను కేస జగము వెగటాయను అందరం కొడదాం निनु वेडी क्षण मैना मन जल नैया ने प्रथु कुते नि घनत कोस मैयाीनुडी क्षण मैना मन जल नैया ने प्रथु कुते नी घनत को समय ना कुन्न सर्व नीवे ये सैया ना कुन्न नीवे ये सैया निनु जोड़ने ये ब्रतु किंतु कैया करुनिंति वक्सारी कनी మైయా నిను చూడ మనసాయేను ఈ జగము వెగటను నిను చూడ మనసాయేను ఏ స ఈ జగము వెగటను കടു ചിത്ര മുഗനു നിർമ്മിച്ചി നാ കനു പാപലി നന്നു കാടി നാ കടു ചിത്ര മുഗനു നിർമ്മിച്ചി നാ കനു പാപവലന്നു పాడినావు ఎడతెగక నాపై కృప చూపినావు ఎడతెగక నాపై కృప చూపినావు మితి లేని ప్రేమన్ భువి ప్రేమలన్ మరి పెంచినావు నిను చూడ మన సాయను ఏసయ్యా ఈ జగమో వెగటాయను నిను చూడ మన సాయను ఏసయ్యా ఈ జగమో వెగటాయను पाटिका नु कर्तगलन का नीमे लिने ने, ने मि य गलनो दे पाटिकानुकलर् का पिन्तगलनो नी हृदि निन्दे स्वामी पैनि प्रेम तु हृदि निण्डे स्वामी नीचरनकमलाल चुम्बिन्तु स्वामी नीतासुनिखितरिशनामि गवेमि निनु चूडमनसायनु यतैया जगमो वेगटायनु నీను చూడ మనసాయను కేసయ్య ఈ జగము వెగటాయను నీముకముఖనలేకను ఎసయ్యా బ్రతుకంత ముఖము కనలేకను కేసయ్య

ఓపీర్ మినిస్ట్రీస్ ప్రధాన కార్యదర్శి వై అబులు గారు పాస్టర్ అబుల్ గారు స్టేజ్ పైకి రావాల్సిందిగా ప్రాపేట మనం చేస్తున్నాను చెప్పట్లు కొట్టి మనం ఆహ్వానిద్దాము ఉండి ఈ సమయంలో స్త్రీలు వచ్చి ఒక పాట పాడి దేవుని మహిమపరచవలసిందిగా కోరుతున్నాం ప్రైజ్ ప్రైజ్ ఇది దేవు నానికి మహిమ కలగనుగాక అందరికి వచ్చిన పాటనందరం కలిసి ప్రభు మహిమ పడదాం స్థుతియు మహిమ ఘనతనికే యుగ యుగముల పాట పాడుతూ ప్రభును మహిమ పడుదాం మహిమ ఘనత యుగ యుగముల వరకు ఎంతో నమ్మదగిన దేవా ते Shall We దేవునామానికి మనకి మహిమ కలుగునాక అద్భుతమైన పాట పాడి ప్రభును స్థుతించారు ముందున్న కార్యక్రమాన్ని స్థానిక సంఘ కాపరి బాబయ్య గారికి అప్పగిస్తాం దేవుడికి మహిమ కలుగును గాక లూయా బలో యశ బ్రహ్మరాజ్కి జై చాలా సంతోషం మరి ప్రియమైన అగాపే కుటుంబస్తులు అందరూ విచ్చేశారు ఇంక కొందరు వస్తూ ఉన్నారు వారందరికీ విచ్చేసిన వారందరికీ వస్తున్నటువంటి వారందరికీ నా హృదయపూర్వక స్వాగతం సుస్వాగతం శుభస్వాగతం సత్యస్వాగతాన్ని తెలియజేస్తూ ఉన్నాను దేవునికి మహిమ కలుగును గాక మరి నక్షత్ర సమానులైనటువంటి ఉద్దండులు మరి సత్యాన్ని సర్వప్రపంచానికి తీసుకొని వెళ్ళడం కొరకు ముఖ్య స్తంభాలుగా మూల స్తంభాలుగా ఉన్నటువంటి నాయకులందరూ విచ్చేశారు వారందరికీ స్వాగతం సుస్వాగతం స్వాగతాన్ని తెలియజేస్తున్నాను ప్రియమైనటువంటి అబ్బులన్నగారు గారు వారికి హృదయపూర్వక వందనాలు మరొకసారి నా తరపున సంఘం తరఫున కుటుంబం తరఫున తెలియజేస్తూ ఉన్నాను అదేవిధంగా మరి ప్రియమైన అన్నయ్య తోట నరసింహులన్న గారికి హృదయపూర్వక స్వాగతం సుస్వాగతం అదేవిధంగా మరి బైబుల్ టీచర్ పాస్టర్ స్టన్న అన్నగారికి హృదయపూర్వక వందనాలు స్వాగతాన్ని తెలియజేస్తూ ఉన్నాను ప్రియమైన అన్నయ్య మదన్న గారు పాస్టర్ మదన్న ఎర్రబోడ నుంచి విచ్చేసినటువంటి అన్నగారికి హృదయపూర్వక వందనాలు స్వాగతాన్ని తెలియజేస్తూ ఉన్నాను పైడి రాజన్న రాజేంద్ర నగర్ నుంచి విచ్చేశారు వారికి కూడా వారి విలువైన సమయాన్ని వెచ్చించినందుకు విచ్చేసినందుకు హృదయపూర్వక వందనాలు స్వాగతాన్ని తెలియజేస్తూ ఉన్నాను మరి జిల్లాలలో చూస్తే తెలంగాణ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలలో ముఖ్యంగా ఆల్ఫాబెట్ ఆర్డర్ ప్రకారం